అందరికీ నమస్తే అండి. వాళ్ళిద్దరూ కూడా ఉమ్మడి కడప జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులే. అంటే ఒక ఆయన ఇప్పుడు అనకాపల్లిలో ఎంపీగా ఉన్నారు, ఇంకొక ఆయన కడప జిల్లా పరిధిలో జమ్మలమడుగు ఎమ్మెల్యేగా ఉన్నారు. సీఎం రమేష్ గారు అండ్ జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, ఇద్దరిది సేమ్ జిల్లా. ఇద్దరికి కూడా దాదాపుగా ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి పరిచయం ఉంది. ఇద్దరు కూడా సేమ్ పార్టీలో, ఒకే పార్టీలో ఉన్నారు. ఇద్దరికి కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో పరిచయాలు, నెట్వర్క్లు గట్టిగానే ఉన్నాయి. కానీ వాళ్ళిద్దరికీ ఇన్నాళ్ళుగా ఇంటర్నల్గానే విభేదాలు ఉన్నాయి. ఎక్స్టర్నల్గా అంటే బహిరంగంగా ఎప్పుడూ విభేదాలు లేవు, కానీ ఇంటర్నల్గా విభేదాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు బహిర్గతమయ్యాయి. అవి ఒకరినొకరు వార్నింగ్లు ఇచ్చుకునేంత వరకు వెళ్ళాయి. నేరుగా సీఎం రమేష్ గారు అయితే ఏమీ ఆదినారాయణ రెడ్డి గారిని ఉద్దేశించి డైరెక్ట్గా కామెంట్ చేయలేదు, కానీ ఆదినారాయణ రెడ్డి గారు మాత్రం పరోక్షంగా కొన్ని కామెంట్స్ చేశారు, ఇండైరెక్ట్గా కొన్ని కామెంట్స్ చేశారు. అసలు ఎందుకు ఇదంతా జరుగుతుందంటే, ఆదినారాయణ రెడ్డి గారి మీద ఒక వారం రోజుల నుంచి ఒక వార్త బాగా మీడియాలో వస్తుంది. ఆయన ఈ సిమెంట్ ఫ్యాక్టరీలకు, అక్కడ ఫ్యాక్టరీ అవుతుంది, సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది కదా అల్ట్రాటెక్, సో దానికి మెటీరియల్ సప్లైని అడ్డుకున్నారని, ఉత్పత్తిని అడ్డుకున్నారని, సో తన దగ్గర కొనుగోలు చేయాలని, లేదా కన తన కమిషన్లు ఇవ్వాలని, సో తను పంపించిన మెటీరియలే వాడాలని, ఇలా కొన్ని షరతులు పెట్టారు. దానికి ఒప్పుకోకపోవడంతో అక్కడ టిప్పర్లు అడ్డుకున్నారు, నిలిపివేశారు, ఉత్పత్తి నిలిపివేశారు. దానివలన అక్కడ పరిశ్రమ మూతపడే పరిస్థితి వచ్చిందని టీడీపీ అనుకూల పత్రికల్లోనే రాశారు, కూటమి అనుకూల పత్రికల్లోనే వార్తలు రాశారు, ఈనాడులో రాశారు, హైలైట్ చేశారు, ఫస్ట్ పేజీలో కింద వేశారు, మీరు ఆ వార్త కూడా చూడొచ్చు పక్కన. సో దాంతో ఆ తర్వాత రోజు ఆంధ్రజ్యోతిలో వేశారు. దాంతో అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. నిజానికి ఈ ఆరోపణ కొత్తది కాదు, నాకు మూడు నెలల కిందట వచ్చింది ఈ సమాచారం అంతా. మూడు నెలల కిందట నా దృష్టికి వచ్చింది. ఈ ఒక్కటే కాదు, జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలో ఉన్న చాలా సిమెంట్ కంపెనీలు ఉంటాయి. వాళ్ళందరితో ఆయన ఏ విధంగా టైఅప్ అయ్యాడు, అక్కడ గ్రావెల్ ఏంటి, ఇదేంటి, సిమెంట్ కంపెనీలకు హెచ్చరిక ఏంటి, ఫ్లై యాష్ ద్వారా ఏంటి, రకరకాల పరిశ్రమలతో లాలూచి ఏంటి, ఇదంతా వచ్చింది. కాకపోతే అవన్నీ ఆధారాలు లేవు కదా, మనం అంత స్ట్రాంగ్గా ఎలా చేస్తాం, సరే టైం చూసుకొని చేద్దాంలే, ఎమ్మెల్యేల మీద మనం వీడియోలు చేస్తుంటే ఎందుకు ఏడిస్తా, I mean feel అయిపోతున్నారు కదా, కొంతకాలం టైం ఇచ్చి చూద్దామని నేను వీడియో చేయలేదు, పట్టించుకోలేదు. ప్లస్ మనకు బేస్ లేదు ఏది కూడా. కానీ అవన్నీ కూడా మొన్న ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలోనూ వార్తలు వచ్చాయి. సో దీన్ని అసలు ఎవరు, ఆయన ఆదినారాయణ రెడ్డి గారు అనుమానం ఏంటంటే సీఎం రమేష్ గారే రాయించారు, సీఎం రమేష్ గారు చెప్తేనే వీళ్ళు రాశారు అనేది ఆదినారాయణ రెడ్డి గారు అనుమానం. ఆయన తన అంతరంగికుల దగ్గర, తన దగ్గర వాళ్ళ దగ్గర అదే మాట్లాడారంట. ఇదంతా ఎవరు చేస్తున్నారో నాకు తెలుసు, ఏ నియోజకవర్గంలో కరప్షన్ జరగట్లేదు, రాష్ట్రంలో ఎక్కడ జరగట్లేదు, సో ఇక్కడ జరిగింది ఇంతగా రాశారు అంటే కావాలని టార్గెట్ చేశారంటే మేబీ ఇదంతా ఇంటర్నల్గా ఉండొచ్చు అనేది. నిజానికి సీఎం రమేష్ గారికి ఆ స్థాయి పరిచయాలు ఉన్నాయి.
ఆయన ఇతర ఎంపీల్లో కాదు, ఆయన కొంచెం హై ప్రొఫైల్ మెయింటైన్ చేసే టైపు, పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన చంద్రబాబు గారితో పాటు దాదాపుగా సుదీర్ఘకాలం ట్రావెల్ చేశారు, చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడిగా ట్రావెల్ చేశారు. కాబట్టి ఆయనకి ఈనాడు ఎండీ గారితో నేరుగా ఫోన్ చేసి మాట్లాడే పరిచయం ఉంది, ఆంధ్రజ్యోతి ఎండీ గారితో నేరుగా ఫోన్ చేసి మాట్లాడే పరిచయం ఉంది, వితౌట్ ఎనీ అపాయింట్మెంట్ వెళ్ళి కలిసే కలిసే చనువు ఉంది. సో అందుకని ఆయన గతంలో కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఒక రాజ్యసభ సభ్యుడు ఉన్నారు ఈ మధ్య. అంతకుముందు రాజ్యసభ సభ్యుడు అవ్వకముందు ఆయన ఒక రాజ్యాంగేతర శక్తి, సీఎంఓలో ఏదైనా ఆయన పని అయిపోద్ది అని చెప్పి ఒక వార్త ఆంధ్రజ్యోతిలో వచ్చింది. సో దాని వెనక కూడా ఇలా ఉన్నారేమో అనే అనుమానాలు వచ్చాయి. సో మొత్తానికి ఈ అంటే ఆంధ్రజ్యోతిలోను ఈనాడులోను వరుసపెట్టి ఆదినారాయణ రెడ్డి గారికి వ్యతిరేకంగా వార్తలు రావడంతో ఆయన ఒక డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత సాక్షిలో కూడా వచ్చింది, దాంతో ఆయన డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు. గ్రౌండ్లో కాస్త ఇబ్బందులు వచ్చాయి, వ్యతిరేకత వచ్చింది, సోషల్ మీడియాలో వ్యతిరేకత వచ్చింది, పార్టీ పెద్దలు కూడా ఇండైరెక్ట్గా చివాట్లు పెట్టే పరిస్థితి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి. సో ఇవన్నీ చూసేసరికి ఆయన డిఫెన్స్లోకి వెళ్ళిపోయి ఇదంతా కావాలని చేస్తున్నారు, నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నారు. నిజానికి ఈ జిల్లాలో వైఎస్ ఫ్యామిలీతో జగన్మోహన్ రెడ్డి గారితో లాలూచి ఉన్నది వేరే వాళ్ళు, కోవర్ట్లు వేరే వాళ్ళు ఉన్నారు, కానీ నన్ను అనవసరంగా బదనాం చేస్తున్నారు. సో నేను ఇదంతా కూడా పార్టీ పెద్దల దగ్గరే తేల్చుకుంటాను. వైఎస్ ఫ్యామిలీతో వ్యాపార లావాదేవీలు కొనసాగిస్తున్నది గత ఇరవై ఏళ్ళగా ఎవరనేది అందరికీ తెలుసు. సో ఇప్పుడు నన్ను కావాలని విమర్శిస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు, కార్నర్ చేస్తున్నారు అని చెప్పి ఆయన కొంచెం అంతరంగికుల దగ్గర కామెంట్ చేస్తూ, సో ఎక్కడెక్కడ ఉన్నాయి ఆయనకు సంబంధించి వ్యవహారాలు ఏమున్నాయి అనే దాని మీద ఫోకస్ పెడుతూ కొంచెం పార్టీ పెద్దల దగ్గర కూడా పంచాయతీ వెళ్తోంది. మరి ఇది ఎంత ఏ స్థాయిలో వెళ్తుందని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేం, కానీ ఏదో ఒక స్థాయి దగ్గర ఆగుద్ది, తెగే వరకు లాక్కోరు. Thank you.